అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నువ్వేదో బుద్ధిమంతుడవు సుగుణవంతుడవు అని అనుకుని ప్రయచ్ఛామః కరాన్ సర్వే, నీకు పన్ను ఇచ్చాం, నీకంటే మేము తక్కువ అని నీకు పనులు ఇచ్చామా? కావలసిన బంధువు అని కొందరు, స్నేహితుడు అని కొందరు, అన్నింటికంటే బుద్ధిమంతుడనే ఉద్దేశంతో కొందరు ఇస్తే అప్రాప్త లక్షణం కృష్ణం. ఈ పూజకు అర్హమైన లక్షణములన్నీ అతనికి పడితే పూజ చేస్తే అనుకోవచ్చు. ఆ లక్షణాలు ఒకటి పట్టనటువంటి వాడిని తీసుకుని వచ్చి నువ్వు ఇలా చేస్తావా? అది కాదయ్యా, ఈయన ఏదో చెప్పాడు, పాండవులేదో భయపడో, కృష్ణుడు భయపడో, ఎవరికి భయపడో ఏదో ఒకటి చేశారు. చేస్తే ఇది నా విషయము కాదు అని చెప్పని నీకు పూజ చేస్తామంటే నాకు వద్దనక తగుదనమ్మా అని చెప్పని అయితే రానివ్వండి అని చెప్పని ఎందుకు అందుకున్నాడు ఈయన? నువ్వెందుకు అందుకున్నట్టయ్యా?
అని నిర్యయో సదసస్తస్మాత్, ఇటువంటి సభలో ఉండడం కూడా తప్పే, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. ధర్మరాజు గారు వెంటబడ్డాడు పాపం. నేలయుక్తం మహీపాల, నువ్వు ఈ భూమిని పరిపాలించవలసినటువంటి వాడు, రాజువి, అలాంటి వాడవు ఇంత వాక్పారుష్యము చన్నే అంటాడు పాపం. ఇంత పరుషవాక్యములు పలకడం తగునుటయా నీకు? అది విషము కంటే చాలా తీవ్రమైనటువంటిది కదా, అంత వాక్పారుష్యం ఉపయోగించవచ్చునా? మిగిలిన వాళ్ళందరూ చూడు, ఇంతమంది ఎవరైనా కాదన్నారా? భీష్ముడు చెబితే మేము చేస్తేను, మాకు కావలసిన వాడు అయ్యుండి నువ్వే ఇలా అంటావా? పైగా శ్రీకృష్ణుడి తత్వం తెలియడం అంటే నహ్యేనంతం తథా వేత్త యథైనం వేద కౌరవ. భీష్ముడికి తెలిసినట్లుగా నీకు తెలియమంటే తెలుస్తుందా? ఆయన తెలియటానికి అర్హమైన లక్షణములన్నీ ఉన్నవాడు గనకనే ఆయన తెలుసుకున్నాడు. శ్రీకృష్ణులో ఉన్న విశేషములన్నీ తెలిసినవాడు గనకనే చెప్పాడు. అంటే భీష్ముడు అన్నట్ట ఆయన ఊరుకుంటాడా? అందుకని నాస్మై దేయోహ్యనునయ, వాడిని బతిమాలడం ఎందుకయ్యా అన్నట్టు భీష్ముడు. పోనీ ఈయనేదో ఇద్దరు అనకుండా ఉంటే పోయి అతన్ని బతిమాలడం ఎందుకు పని కట్టుకుని? నాయం అర్హతి సాంత్వనం, బతిమాలడమైనా తగిన వాళ్ళని బతిమాలాలి, వాణ్ణి బతిమాలవలసిన అవసరం లేదు. ఎందుకనంటే లోక వృద్ధతమే కృష్ణే యో అర్హణన్నాభిమన్యతే. అందరికంటే పూజ్యుడైనటువంటి వాడు కృష్ణుడైతే అది కూడా అంగీకరించలేనటువంటి వాడిని నువ్వు బతిమాలలా? పాలిత దుర్నయుండు శిశుపాలుడు బాలుడు వీని నేల భూపాలక నీకు పట్టువరుపన్ మరి ధర్ము వెరుంగ వీనికింబోలునే రాగకోప పరిభూత మనస్కునకు అల్పరాజ్య లక్ష్మీలలనంద బుద్ధికి అనిమిత్త మహత్పరివాదశీలికి. ఇది వీళ్ళలో ఉన్నటువంటి లక్షణం. పాలిత దుర్నయుండు, పుట్టినప్పటి నుంచి దుర్నీతి తప్ప విడిచి వీడికి మంచి అంటే ఏమిటో తెలియదు, అది మాత్రం పెంచి పోషించుకుంటూ వస్తున్నాడు వీడు. బాలుడు వీడు ఎంత కుర్రమొహం, భీష్ముడి దృష్టిలో కుర్రమొహాలు కాని వాళ్ళు ఎవరు అంటే వచ్చే అజ్ఞాని అని. పాలిత దుర్నయుండు శిశుపాలుడు బాలుడు వీని నేల భూపాలక నీకు పట్టువరూపన్. నువ్వు సమ్రాట్టు కాబోతున్నావు ఇంకొక క్షణంలో, ఇలాంటి వాళ్ళని అందరినీ నువ్వు లెక్క చేస్తే ఎలాగా వాగితే వాక్కుని వాడిని. మరి ధర్ము వెర్రుంగ వీనికింబోలునే, ధర్మం తెలుసుకునే లక్షణం వీడికుందా? వీడి వల్ల కాదు. ఎందువల్ల అంటే రాగకోప పరిభూత మనస్కునకు ధర్మ నిర్ణయం చేయడం రాగద్వేషాతీతమైన మనస్సుతోటి చెయ్యాలి. వీడు రాగకోప పరిభూత మనస్కుడు, వీడి మనస్సుని రాగము కోపము కమ్మేసేయి, అసలు మనస్సు ఉందా లేదా అన్నట్టుగా అవి వ్యాపించి ఉన్నాయి వీడి మనస్సు నిండాను. అల్పరాజ్య లక్ష్మీ లలనాంధ బుద్ధికి అన్నీ ఉన్న విస్తర అనగమని ఉందిట, ఏమీ లేని విస్తర ఎగిరెగిరి పడింది అంటారు. మామూలుగా వడ్డించిన విస్తర ఎందుకు ఎగురుతుంది? ఉట్టి విస్తర అలా వేస్తే అది ఎగిరిపోతూ ఉంటుంది. అలాగే వీడు అల్పరాజ్య లక్ష్మీ లలనాంధ బుద్ధికి చేది రాజ్యం మొత్తం మా జంబూ ద్వీపంలో, భారతవర్షంలో, భరతఖండంలో, భారతదేశంలో వీడి రాజ్యం చేది రాజ్యం అంటే ఎంత, అది మొత్తం దేశపటం మీద చూస్తే చుక్కబెట్టడానికైనా వీలుంటుందో ఉండదో అది ఇలా చేసి అల్పరాజ్య లక్ష్మీ లలనాంధ బుద్ధికి అనిమిత్త మహత్పరివాదశీలికి. గొప్పవారితోటి తగువు పెట్టుకునేటటువంటి వాడు ఎంతకాలం మన్నుతాడు? వాడు వాడు మన్నడు. ఎందువల్లంటే గొర్రె పొట్టేలు వెళ్ళి కొండను ఢీక్కుంటే కొండకేమైనా అవుతుందా? దీని బుర్రే బద్దలవుతుంది. అంచేత అనిమిత్త మహత్పరివాదశీలికి నిష్కారణంగా ఏదైనా కారణం ఉంటే గొప్పవాడైనా తగువ పడక తప్పదు, కొద్దివాడైనా తగువ పడక తప్పదు. నిష్కారణంగా కావాలని గొప్పవాడి మీద కాలు దువ్వుతున్నాడు వీడు. అంచేత వీడిని బతిమాలడం ఎందుకు అన్నట్టు ఈయన. అంచేత వాడిని నువ్వు బతిమాలక్కర్లేదు. యో ముంచతి వశే కృత్వా గురుర్భవతి తస్య సహా. శ్రీకృష్ణుడు అందరికంటే గొప్పవాడు అనడానికి ఒకటి చెబుతాను. రాజుల్లో గొప్పవాడు అన్నాడు, వీడికి ఏం తెలుసునని. ఇతని దయన్ పరిముక్తులు, ఇక్కడ ఉన్నటువంటి రాజులు అందరూ కూడాను జరాసంధుడు ఇందులో వంద మంది రాజులను, ఎనభై ఆరుగురు రాజులను తీసుకుని వెళ్ళి బందీఖానాలో పెట్టి అట్టే పెడితే, భీముడిని తీసుకుని వెళ్ళి భీమార్జునుల్ని తీసుకుని వెళ్ళి భీముడి చేత జరాసంధుడిని చంపించి వాళ్ళని అందరినీ విడిపించాడు. అని చేతను కొంతమంది ఇతని చేతిలో ఓడిపోయిన వాళ్ళు, కొంతమంది ఇతని దయన్ పరిముక్తులు కాక ఇక్కడ మిగిలిన వాళ్ళు ఎవరున్నారు? ఎవడైతే ఓడించి కూడా వాడిని సరే నీ బతుకు నువ్వు బతుకు అని చెప్పి విడిచిపెడతాడో వాడు గురుడు, పూజ్యుడు. అలా కాకుండా ఇంకొకరి చేతిలో ఉండి కష్టపడుతూ ఉన్నటువంటి వాళ్ళకి విముక్తి కల్పించిన వాడు పూజ్యుడే. ఆ విధముగా ఇక్కడున్న మహారాజులందరినీ కూడా ఇతడు విడిపించాడు. ఇంకా మిగిలినటువంటి వాళ్ళ పరమ బ్రహ్మణ్యుడు, అధ్యాత్మవేత్త, అంచేతను మహర్షులందరూ కూడా గౌరవించదగినటువంటి వాడు. అంతేకాదు, జగత్సర్వంచ వార్ష్ణేయే నిఖిలేన ప్రతిష్ఠితం. వాడు వార్ష్ణేయుడు దాశార్హుడు అన్నాడు కనుక ఆ మాట ఉపయోగిస్తున్నాడు. కానీ ఆయన వాసుదేవుడు వాసుదేవుడు అంటే వసతి వాసయతి వాసు, సర్వము తనలో నివసింపజేసేటటువంటి వాడు, సర్వమునందు తాను నివసించేటటువంటి వాడు వాసు అని అనిపించుకుంటాడు. దివ్యత ఇది దేవ, ప్రకాశించేవాడు గనక దేవుడు. వాసుశ్చాసౌ దేవశ్చ వాసుదేవ, అంచేత వాసుడైనటువంటి దేవుడు కనుక ఈయన వాసుదేవుడు. మరి సర్వము ఆయనలో ఉన్నది. ఏవం వక్తున్నచార్హస్వం మాతే బుద్ధిరీదృశి జ్ఞానవృద్ధ మయా రాజన్ బహవః పర్యుపాసితాః అని అంటూ అతనితోటి అంటున్నాడు అనమాట. నువ్వు ఇలాగ అనడానికి వీలు లేదు, నేను పెద్దల వల్ల అనేక విషయములను నేను తెలుసుకున్నాను, శ్రీకృష్ణుడి తత్వం ఏమిటో నాకు తెలుసు అని అంటూ చేదిరాజునే సంబోధిస్తున్నాడు. నా కేవలం వయం కామ చేదిరాజ జనార్దనం నా సంబంధం పురస్కృత్య కృతార్థం వా కథంచన అర్చామహే అర్చితం సద్భి భువి భూత సుఖావహం. మేమేవో ఇతనికి కుర్తురేని ధనమిత్తురభీష్టములైన కార్యములు మతి నొనరింతురుగాక అన్నాడు. అంటే మాకేదో ఇష్టమైనందువలన కామాత్తు, అలాగే ఏదో కోరికతోటి కాదు, భయపడి కాదు, ఇతర కారణముల వల్ల కాదు, అన్ని విధములుగా సర్వ ప్రాణి సుఖావహుడైనటువంటి మహానుభావుడు ఈయన అని మేము తెలుసుకుని చూసాం. ఇతడు పెద్దవాడా అన్నావు, పెద్దతనం ఎలా నిర్ణయిస్తావు? ఈ బాలుడయ్యును పూజ్యుండు బ్రాహ్మణుడు. ఎవడు విద్యావృద్ధుడు గనక అయ్యి ఉంటేట బ్రాహ్మణుడు వయస్సులో చిన్నవాడైనప్పటికీ కూడా అతడు పూజ్యుడవుతాడు. క్షత్రియుడు పూజ్యుడు ఎప్పుడూ అతడు గనక పరాక్రమ సమృద్ధి కలిగి ఉంటే పెద్దవాళ్ల కంటే కూడా అతడు పూజ్యుడు. ఎవరు ఎక్కువ ఐశ్వర్య సంపన్నుడో అతడు వైశ్యులలోకెల్లా పూజ్యుడవుతాడు. ఈ విధముగా ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణము వల్ల పూజ్యత వస్తుంది. ఈ అన్ని లక్షణములు ఉన్నటువంటి వాడు ఇటు జ్ఞానవృద్ధు, అటు మహాశౌర్య సంపన్నుడు, ఇటు లక్ష్మీపతి, ఈ విధమైన సర్వ సరే వయస్సు విషయం చూస్తే ఈయన పురాణ పురుషుడు, ఇతర వర్ణములలో అయితేట వయస్సు చేతన అధికుడైనటువంటి వాడు పెద్దవాడు పూజ్యుడు. ఈయన పురాణ పురుషుడు, ఈయనకంటే ముందరున్నటువంటి వాడు ఎవడున్నాడు అసలు? అందరికంటే మొట్టమొదటి వాడు ఈయన, ఈయన నుంచే సర్వము వచ్చాయి. అందుచేతను ఇతన్ని పూజించవలసినదే, దీన్ని ఆక్షేపించడానికి వీలు లేదు అని భీష్ముడు చెప్పాడు. పర్వతానాం ముఖం మేరు గరుడ పతతాం ముఖం ఊర్ధ్వం తిర్యగధశ్చైవ యావతీ జగతో గతి తదేవ కేషు లోకేషు భగవాన్ కేశవో ముఖం. పర్వతాల్లోకెల్లా గొప్పది మేరు, పక్షుల్లోకెల్లా గొప్పది గొప్పవాడు గరుత్మంతుడు, అలాగే అందరిలోకి గొప్పవాడు, సర్వలోకుల్లోకి గొప్పవాడు కేశవుడు.
కనుక ఈయన్ని మేము పూజిస్తున్నాము అని భీష్ముడు ఆగేటప్పటికీ ఒక్కసారి సహదేవుడు లేచాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.